Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. విజయవాడ గొల్లపూడిలో వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు నూతనంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నర్రా వాసు, మరో 15 మంది కమిటీ సభ్యులుగా అభిమానులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యుల కోలాహలం మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. పదవి బాధ్యత స్వీకరణ మరియు ప్రమాణ స్వీకార మహోత్సవంలో మంత్రి పార్థసారథి, మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్, విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ అలియాస్ తాతయ్య, మాజీ MP మేడల Ravindra Kumar, Janasena party incharge Akkala Rammohan Rao Gandhi, BJP party incharge Nuthalapati Balakoteswararao Bala, Bommasani Subbarao, Telugu Desam party Mylavaram నియోజకవర్గం ముఖ్య నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో ప్రజలతో కలిసి పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు, కేడీసీసీబీ చైర్మన్ నెట్టెం రఘురాం తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
విజయవాడ గొల్లపూడిలో వ్యవసాయ మార్కెట్ యార్డు నందు నూతనంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నర్ర వాసు, మరో 15 మంది కమిటీ సభ్యులుగా అభిమానులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యుల కోలాహలం మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. పదవి బాధ్యత స్వీకరణ ప్రమాణ స్వీకరణ మహోత్సవంలో మంత్రి పార్థసారథి, మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్, విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, మాజీ MP Kanakamedala Ravindra Kumar, Janasena party incharge Akkala Rammohan Rao Gandhi, BJP party incharge Nuthalapati Balakoteswararao, Bommasani Subbarao, Telugu Desam party Mylavaram నియోజకవర్గ ముఖ్య నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో ప్రజలతో కలిసి పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు, కేడీసీసీబీ చైర్మన్ నెట్టెం రఘురాం తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
గారు మా అందరికీ ఆత్మీయులు వచ్చి జాయిన్ అవుతారు కార్యక్రమంలో. కొల్లు రవీంద్ర గారు, ఎక్సైజ్ అండ్ మైన్స్ శాఖ మంత్రి గారు, వారు కూడా జాయిన్ అవుతారు. కేశినేని శివనాథ్ గారు, ఎంపీ గారు. రాకేష్ గుండీ గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ అద్దూరి శ్రీరామ్ గారు, విజయవాడ పార్లమెంట్ బీజేపీ ఎన్టీఆర్ జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్ గారు, వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర కార్యదర్శి దువ్వా రాంబాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అన్నా గారు గన్నే వసంత సత్యనారాయణ గారు, ఎస్ఆర్సీ మెంబర్, వారిని కూడా వేదిక మీదకి అలంకరిస్తారు. దారావత్ శ్రీను నాయక్ గారు, రాష్ట్ర ఎస్సీ ప్రధాన కార్యదర్శి, చెన్నుపల్లి చిట్టిబాబు గారు, జిల్లా కొలుసు పార్థసారథి గారు సోదరులు వేదిక మీదకి వస్తా ఉన్నారు. మన గౌరవ మంత్రివర్యులు దయచేసి
నాయకులు, కార్యకర్తలందరూ కొద్దిగా వెనక్కి వెళ్ళాల్సిందిగా మర్యాదపూర్వకంగా మనవి చేస్తున్నాము. సెన్సార్లు పనిచేయవు, దయచేసి. దయచేసి.
నిరంతరం పోరాట యోధురాలు ఆశాని వేదిక మీదగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మా చెల్లెల మీద దగ్గర దగ్గర 30 వేదిక మీదకి రండి దయచేసి. పిలిచినటువంటి కొత్తపల్లి టౌన్ అధ్యక్షులు జనసేన పార్టీ చెరుకుమల్లి సురేష్ గారిని, బీజేపీ మహిళా నాయకులు
జ్యోతి ప్రజ్వలన.
ఫోటోగ్రాఫర్లు దయచేసి వేదిక దిగాలి.
వేదిక మీద కొంత
దయచేసి సన్మానాలు తర్వాత పెట్టుకుందాము, ఇప్పుడు ఆగండి.
అపోజిషన్లో ఉన్నా కూడా వెరవకుండా
ఉండే విధంగా మనందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ మీ అందరూ ప్రత్యేకంగా మరి నర్రా వాసు గారి మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ధన్యవాదాలు తాతయ్య గారు.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మీరందరూ ప్రేమగా అన్నయ్య.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మైలవరం నియోజకవర్గం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్.
43 సంవత్సరాల అనుబంధం. అప్పటికి ఇప్పటికీ కూడా మీద వెస్పా మీద జెండా కట్టుకొని.
అందరికీ నమస్కారం.
అతిరథ మహారాజులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. నన్ను ఈ పదవికి ఎంపిక చేసిన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారికి, ఎంపీ కేసీ చిన్ని గారికి, బోండా ఉమా గారికి, గద్దె రామ్మోహన్ గారికి, వీరందరికీ నా పాదాభివందనాలు. మరియు మా గ్రామ పెద్దలు బొమ్మసాని సుబ్బారావు గారు, కట్మశేఖర్ గారు, కకుర్మి జగన్ గారు, కకుర్మి చలపతి గారు, వీళ్ళందరూ కూడా నాకు సహకరించారు. ముఖ్యంగా ఈ రుణం నేను తీర్చుకోలేను. అందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక చిన్న కార్యక్రమం ఉంది, దయచేసి చూడండి. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, రఘురాం గారి చేతుల మీదుగా వ్యక్తి ఒకసారి దయచేసి మార్కెటింగ్ కమిటీ సభ్యులందరినీ కూడా ముందు మన.